Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో రామడుగుకు వెల్లువంతెన వద్ద ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని, బ్రిడ్జిని ఓపెన్ చేయాలని, ఇప్పుడున్న పాత వంతెన ఏ క్షణంలో కూలిపోతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉందని, మూడు మండలాలకు కలుపుతూ ఈ వంతెన ఉందని, వచ్చేపోయే ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని, మొన్నటికి మొన్న ఒక స్కూల్ బస్ పోయిందని, పిల్లలకు ఏదైనా జరగరానివి జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు అనుపూర్వ శంకర్, రామడుగు నాది విలేజీ. ఇది గత 3-4 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ బ్రిడ్జి ఓపెనింగ్ ప్రారంభమైంది. మొన్న సుతం ధర్నా చేసినాం. దీని గురించి ఎవ్వరు సుతం స్పందించడం లేదు. ఈ వచ్చే రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. బండ్లు దిగబడుతున్నాయి, బండ్లు పోవటానికి ఇబ్బంది అవుతుంది.
ఇటు 2-3 మండలాల
2-3 మండలాల పెట్టు బస్సులు కానీ కార్లు కానీ వెహికల్ కానీ అన్నీ పోతున్నాయి. స్కూల్ బస్సు సుతం ఇలా దిగబడ్డది. బస్సులతో ఇబ్బందులు అయినాయి.
స్కూల్ పిల్లలకు ఇబ్బంది,
స్కూల్ పిల్లలు కానీ ఎవ్వలే కానీ అందరికీ ఇబ్బంది అవుతుంది. తొందరగా దీన్ని వర్క్ ప్రారంభించగలరని మొన్న ధర్నా సుతం చేసినాం.
అరెస్టులు అయినాయి, ఎవరు
అరెస్టులు అయినాయి, అన్నీ అయినాయి. ఇవారకు సుతం ఏది సుతం దీని గురించి రాలేదు, చేయలేదు. కలెక్టర్ గారు సుతం రమ్మని అని చేసినాం.
స్పందించలేదు.
ఆర్డీఓ గారికి సుతం చెప్పినాం. ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎస్ఐ కానిస్టేబుల్ అందరు వచ్చారు. ఇవారకు దీని గురించి ఏమీ లేదు. చూడండి ఒకసారి ఇటు చూడండి, రోడ్డు చూడండి, మట్టి చూడండి, వాగు చూడండి, బ్రిడ్జ్ చూడండి.
ఈ తాత్కాలికంగా మొరం పోయడం వలన మళ్ళీ వర్షం పడితే ఇబ్బందికరమైన పరిస్థితి.
ఇబ్బంది అవుతుంది, దిగబడుతున్నాయి, బండ్లు దిగబడుతున్నాయి.
ఈ మట్టి పోయడం ఇది కరెక్ట్ కాదు. ఇది దీని మీద అవసరమైతే మట్టి అంతా తీసి నైట్కి రాత్రి సిమెంట్ కాంక్రీట్ అయితే తెల్లారేసరికి మళ్ళీ సీసీ రోడ్ లెక్క కొన్ని రోజులు వచ్చేటట్టు ఉంటుంది. ఆ మట్టి పోస్తే దాంతో ఏం ఉపయోగం లేదు. అది ఇంకా గంతలు గంతలు పడి బండ్లకు వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకి ఇబ్బంది. ఇటు గర్భిణీ స్త్రీలు పోవాలంటే కరీంనగర్ హాస్పిటల్కు చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంది ఈ బ్రిడ్జి. అది ప్రారంభం అంటే ఇనాగ్రేషన్ వేసి దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది. కట్టిర్రు. అప్రోచ్ రోడ్ చేస్తే అయిపోతుంది. అది చేస్తేందుకు ఆ ల్యాండ్ అక్వేషన్ కాడ ఆగిపోయి ఇప్పుడు మా బ్రిడ్జి నిరుపయోగంగా అయిపోయింది. ఈ బ్రిడ్జి కాబట్టి చాలామంది ప్రయాణికులకు ఇప్పుడు ఇటు నుంచి పెడపల్లి, గోపాలపేట, గొల్లపల్లి నుంచి సుతా ఇట్లకెళ్ళి వెళ్తుంటారు. దీనివలన బాగా ప్రాబ్లం అవుతుంది. ఈ తాత్కాలికంగా ఈ మట్టి పోయడం పెద్ద ఉపయోగం లేదు. కావున దయచేసి పాలకులైనా ప్రభుత్వ ఉద్యోగులైనా తొందర స్పందించి ఈ బ్రిడ్జిని త్వరలోనే ప్రారంభం చేస్తే చాలా ప్రజలు సంతోషపడతారు, హర్షం వ్యక్తం చేస్తారని నా యొక్క అభిప్రాయం.
అభిప్రాయం.
2 రోజుల క్రితం ఇటు నుంచి స్కూల్ పిల్లల వ్యాన్లు వెళ్తుంటాయి. ఒక చిన్న పిల్లలది కరీంనగర్ వెళ్ళే వ్యాను, మరి గోపాలపేట మొత్తానికి అయితే ఏదో స్కూల్ వ్యాన్ మాత్రం ఇక్కడ దిగబడి బండి వెళ్ళకుండా అయిపోయింది. ఒకవేళ మిస్టేక్ అయ్యి ఏదైనా ప్రాబ్లం జరిగితే చిన్నపిల్లలు, ఇంతకుముందు గతంలో కూడా ఇక్కడ ఒకటి సంఘటన జరిగింది దేశరాయపల్లిలో, మా స్కూల్ వ్యాన్లో పడి. ఇది సేమ్ అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ సైడ్కి ఏం రైలింగ్ లేదు. ఈ బ్రిడ్జితో చాలా ప్రాబ్లం. ఇది గత పూర్వం దాదాపు 83లో 80లో కట్టిన బ్రిడ్జి ఉన్నది. ఇది శిథిలావస్థకు అయింది. దీన్ని ఎక్స్పైర్ అయిపోయింది, దీన్ని ఎక్స్పైర్ అయిపోయింది.
లడ్డు చాలా బస్సు వస్తుంది.
దయచేసి ఆ బ్రిడ్జిని ఓపెనింగ్ చేయగలరని మా యొక్క ప్రార్థన.
నేను మట్టుపోతా, నేను మట్టుపోతాను.
ఇప్పుడు నూతన బ్రిడ్జి ప్రారంభించడానికి ఏమన్నా ప్రాబ్లం ఉందా? ఏమంటున్నారు అధికారులు?
భూసేకరణ కాడ ప్రాబ్లం, భూసేకరణ కాడ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
భూమి
అది అప్రోచ్ రోడ్ ఉంది అంతే.
భూసేకరణ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే బ్రిడ్జ్ నిర్మాణాన్ని మొదలు పెడతారు కదా, మరి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎందుకు ప్రాబ్లం వచ్చింది?
ఇది ఏంటంటే కంప్లీట్గా ఈ మోతెవాగులా కట్టిర్రు. అప్రోచ్ రోడ్డు బయట కొంచెం పట్టాదారుల ల్యాండ్ ఉండుట్లా వాళ్ళకు నష్టపరిహారం ఇస్తేనే బ్రిడ్జి స్టార్ట్ చేయాలని అంటే అక్కడ ఏం జరిగిందో ఏందో అది అసలు ఎవరికి తెలియని మిస్టరీ ఉంది. దాని వలన అసలు వాళ్ళు సహకరిస్తలేరు, ఈ బ్రిడ్జి ప్రారంభం అవడం లేదు.
ఈ మిస్టరీకి సంబంధించి మీరు స్థానిక ఎంఆర్ఓని కానీ ఆర్డీఓని కానీ సంప్రదించారా?
ఎంఆర్ఓ సంప్రదించాలి.
ఎంఆర్ఓ గారిని సంప్రదించాము.
ఎంఆర్ఓ గారు వచ్చారు మొన్న, ఎంఆర్ఓ వచ్చిండు, హామీ ఇచ్చిండు.
ఎంఆర్ఓ గారికి వచ్చారు. అందులో విషయం ఏముందో అది ల్యాండ్ అక్విజిషన్లో మరి ఇది ల్యాండ్ వ్యవసాయ అగ్రికల్చర్ ల్యాండ్ కమర్షియల్ కింద చేసిర్రు. కమర్షియల్ కింద చేసి దీని డిమాండ్ ఏంటంటే రేటు ఎక్కువ ఎస్టిమేషన్ వేసినట్టు మాకు కొంచెం తెలుసు. ఇక అది నష్టపరిహారం అది ప్రభుత్వం ఏంటంటే వెనకడుగు వేస్తుంది.
లడ్డు అక్కడ ఎట్లా
అది అమౌంట్ అమాంతంగా పెరిగిందట.
పాత పెడతాను పోతుంది.
దాని వలన మనకు బ్రిడ్జి అసలు ప్రారంభం చేద్దామని అంటే వీళ్ళు పని చేయనిత్తలేరు. అట్లా ప్రాబ్లం అవుతుంది.
భూసేకరణ చేసిన మీ వివరాల ప్రకారం భూసేకరణ చేసినప్పుడు వ్యవసాయ భూమి కింద ఉండే, ఇప్పుడు దాన్ని కమర్షియల్ ల్యాండ్ కింద చూపించి నష్టపరిహారం ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు అనేది మీ ఉద్దేశం.
దా.
మా ఉద్దేశం.
ఒక్క నిమిషం.
రామన్ మండలం, కర్మ జిల్లా. నా పేరు రాజు. ఈ రామ బ్రిడ్జ్ పెట్టి దాదాపు 6 అవుతుంది. ఇంతవరకు తనకి మోక్షం లేదు. చూడండి, బస్సులు రావడానికి ఎంత ఇబ్బంది ఉందో. ఆ పక్క బస్సు ఆపి ఈ పక్క పోడవుతుంది. మరమ్మతుగా మురమోసారు, ఇంత స్టార్ట్ చేసలేదు.
లడ్డు బాగా నచ్చింది, బస్సులు వస్తుంది, మస్తు ఆనందం అనిపిస్తుంది.
ఇవి చర్య అని చెప్పి అనుకుంటున్నాం.
లేపుతా నిన్ను.